హాయ్ అండి, welcome back to వంటల వారాహి ఛానల్. ఇప్పుడు మన ఛానల్లో బీరకాయ మెంతికారం తయారు చేద్దామండి. ఇది చాలా కమ్మగా ఉంటుందండి కూర. మెంతులు ఆరోగ్యానికి మంచిది, అలాగే బీరకాయ కూడా మంచిది కదండి. అందుకని చెప్పి వేసవికాలం వచ్చింది, చల్లగా ఉండే కూరలన్నీ మనం తినాలి కాబట్టి ఈ కూర చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి ఇది. ముందుగా పాన్ పెట్టుకుని రెండు చెంచాలు నూనె వేసుకుని ఒక చెంచా జీలకర్ర, రెండు చెంచాలు శనగపప్పు, రెండు చెంచాలు మినపగుళ్ళు, రెండు చెంచాల ధనియాలు, అర చెంచా మెంతులు వేసుకోవాలండి. వేసుకుని మూడు ఎండుమిర్చి చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని ఎర్రగా వేగే వరకు మనం వేయించుకోవాలండి. దోరగా అయిపోవాలి, మొత్తం ముదురు రంగు రావాలి ఇవి. వేగిన తర్వాత దీన్ని ఒక పళ్ళెంలోకి తీసుకోవాలండి. తీసుకుని పక్కన పెట్టుకోవాలి, ఈలోగా చల్లారుతుంది ఇది. ఇప్పుడు అదే పాన్లో రెండు చెంచాలు నూనె వేసుకుని కొద్దిగా మినపప్పు శనగపప్పు వేసుకోవాలండి. ఇవి ఎర్రగా వచ్చే వరకు కొద్దిగా వేయించుకుని ఎర్రగా వచ్చే వరకు కొద్దిగా వేయించుకోవాలండి. వేయించిన తర్వాత నేను కట్ చేసుకున్న బీరకాయలు ఉన్నాయి కదండి, పావు కిలో తీసుకున్నాను ఇవి. ఇందులో వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఈలోగా మనం మెంతికారాన్ని మిక్సీ జార్లో వేసుకుందాం. వేసుకుని రుచికి తగినట్టు కొద్దిగా ఉప్పు వేద్దామండి ఇందులో. అలాగే ఒక అర చెంచా పసుపు, ఒక చిన్న ఐదారు వెల్లుల్లి రేకలు వేసుకుని మిక్సీ పట్టుకుందామండి. తర్వాత ఈ బీరకాయ ముక్కలు ఎలా ఉన్నాయో చూసి చూద్దామండి. ఇక మగ్గిపోయి చూసారు, తొందరగా మగ్గిపోతుంది బీరకాయ అనగానే. దొండకాయ అసలు ఉడకదు, బీరకాయ చాలా తొందరగా మగ్గిపోతుందండి. ఇప్పుడు దీని మీద కరివేపాకు వేసి మూత పెట్టేశాను ఒక ఐదు నిమిషాలు. తర్వాత మూత తీసి మగ్గిపోయిందండి, మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు కరివేపాకు ముక్కలు కూడాను మనం గ్రైండ్ చేసుకున్న కారాన్ని ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకుని మొత్తం కలిపేసుకున్నాను. కలిపిన తర్వాత ఇదే స్పూన్ తోటి ఒక చెంచా నూనె వేసానండి. కూరలో ఏ చెంచా ఉందో అదే చెంచాతో నూనె వేసుకున్నాను. ఏ కూర కన్నా నేను ఆఖరిని కొద్దిగా నూనె వేస్తానండి, చాలా బాగుంటుంది కూర రెడీ అయిపోయిన తర్వాత. మీరు కూడా ట్రై చేయండి. ఈ కూర ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. రెండు గరిటెల అన్నంలోకి ఒక గరిటెడు కూర వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది కూర. మీరు తయారు చేయాలి. ఉంటానండి, బాయ్.